శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 109వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలోని నవమస్కంధంలో మనం ప్రవేశిస్తున్నాం. భాగవత కథాశ్రవణం పరమ పుణ్యప్రదమైనది, మోక్షదాయకమైనది. ఈ కథని, భాగవత పురాణాన్ని 7 రాత్రులు 7 రోజు పగళ్ళు శుకబ్రహ్మ చెప్తుంటే పరీక్షిత్తు విన్నాడు. దాని వలన ఆయనకి మృత్యుభయం పోయింది, మోక్షం లభించింది. భాగవతం భగవంతుని యొక్క లీలలు, మహాత్మ్యములు, భగవంతుడు చేసిన ధర్మోద్ధారణ, ధర్మ సంస్థాపన మున్నగు విషయాలు చెప్తూనే భాగవత ధర్మాలు కూడా చెప్తుంది. అన్నింటికీ మించి భాగవతం భక్తుల జీవితాల యొక్క మేలు కలయిక. భక్తుల జీవితాలలో భక్తులు ఏ విధంగా భగవంతుని చేరారో, భగవంతుని అనుగ్రహాన్ని పొందారో ఈ విషయాన్ని భాగవతం అనేక మార్లు ప్రస్తావించి విస్తారంగా తెలియజేస్తుంది. అటువంటి పరమ భక్తులైనటువంటి ఒక భక్తాగ్రేసరుడి యొక్క కథ మనం ఇప్పుడు శ్రవణం చేయబోతున్నాం. ఆయన పేరు అంబరీషుడు. ఆయన తండ్రి పేరు నాభాగుడు. ఆయన కూడా పరమభక్తుడు. ఆయన లక్షణాలే పొదిగిపుచ్చుకున్నాడు. పుచ్చుకుని ఆ లక్షణాలతోటి పెరిగి పెద్దవాడై రాజ్యాధికారాన్ని కూడా చేపట్టి పరమభక్తుడు, హరికి పరమభక్తుడైపోయాడు. సద్గుణ విశిష్టుడైన అంబరీషుడు సప్తద్వీపాలతో కూడినటువంటి ఈ విశాలమైనటువంటి భూభారాన్ని తన భుజస్కంధాలపై మోస్తూ శుభప్రాప్తికి రాజ్య వైభవ సంపద కలిగి కూడా చెడు నడత లేకుండా నిత్యం విష్ణు పూజలతో కాలం గడుపుతూ ఏ మరుపాటు లేకుండా ఈ లోకంలో ప్రసిద్ధి పొందాడు అంటోంది భాగవతం. ఇది శుకబ్రహ్మ భాగవతుడికి చెప్తున్న భాగవతుడైనటువంటి పరీక్షిత్తుకు చెప్తున్నటువంటి కథా భాగంలో ప్రథమాంశం. లోకంలో ఎదురు లేనటువంటి బ్రాహ్మణ శాపం వ్యర్థమైపోయింది అని శుకుడు చెప్పగా, ఏ కారణం చేత జవదాటరాని బ్రాహ్మణ శాపం వ్యర్థమైంది, అతన్ని ఎందుకు ఏమీ చేయలేకపోయింది అని పరీక్షిత్తు వివరాలు కోరుతూ ప్రశ్నించడంతో ఈ అంబరీషుని జీవిత చరిత్ర గురించి, అంబరీషుని యొక్క ఉపాఖ్యానాన్ని మనకి ప్రవచన రూపంలో శ్రీ శుకబ్రహ్మ అందిస్తున్నారు. పరీక్షిత్తుతో పాటు మనం కూడా విందాం. చిత్తంబు మధురిపు శ్రీపాదములయంద, పలుకులు హరిగుణ పఠనమంద, కరములు విష్ణు మందిరమార్జనములంద, శ్రవములు హరికథా శ్రవణమంద, చూపులు గోవింద రూప వీక్షణమంద, శిరము కేశవ నమస్కృతులయంద, పదము ఈశ్వర గేహ పరిసర్పణములంద, కామము చక్రి కైంకర్యమంద, సంగము అచ్యుత జన సంగమంద, ఘ్రాణము అసురారి భక్తాంఘ్రి కమలమంద, రసన తులసిదళములంద, రతులు పుణ్య సంగతులయంద, ఆ రాజచంద్రమునకున్. పోతనామాత్యులు వారు అంబరీషుని యొక్క విశిష్ట గుణాలని మనకి తెలియజేస్తున్నారు. అంబరీషుడనే రాజచంద్రుడు, ఆయన మనస్సు ఎప్పుడూ విష్ణుపాదాల ఎందే ఉండేది. మాటలు విష్ణుగుణ కీర్తనముందుండేవి. చేతులు విష్ణుఆలయమును శుభ్రపరచడమందుండేది. వీణులు హరికథలను వినడమందే, చూపులు విష్ణురూప దర్శనమందే, శిరస్సు హరి నమస్కారమందే, పాదాలు విష్ణుఆలయాన్ని చుట్టి రావడమందే, ఆసక్తి హరి యొక్క హరి కైంకర్యమందు, స్నేహము వైష్ణవ భక్తులతో, ముక్కు వైష్ణవ భక్తుల పాదపద్మములందు, నాలుక తులసీదళ సేవనమందు, కోరికలు పుణ్యకరమైన విషయాలందు, ఇవన్నీ అక్కడే ఉండేవి. ఎప్పుడూ విష్ణువు చుట్టూ తిరుగుతూ ఉండేవి. ఆ విధంగా రాజు గొప్ప వైభవంతో పుణ్యాత్ముడై యజ్ఞాలకు ప్రభువైన విష్ణువుని గూర్చి వశిష్ఠాది మునులతో సరస్వతీ ఒడ్డున భూరి సంభావనలిచ్చి అనేకమైన అశ్వమేధయాగులు చేశాడు. ఆ అంబరీషుడు ఒక మట్టి పెళ్లను బంగారాన్ని పక్కన పక్కన పెడితే ఆ రెండింటినీ సమానంగా చూస్తూ సర్వకర్మలు విష్ణార్పణముగా చేస్తూ రాజ్యాన్ని పరిపాలించాడు.
విష్ణువునందు, విష్ణు భక్తుల యందు మనస్సు ఎప్పుడూ లంకెపెట్టి తనకు విధించబడ్డ రాజ్యపాలనాధికారాన్ని వదిలిపెట్టకుండా రాజర్షిగా జీవించసాగాడు. గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తూ సమదృష్టి గలవాళ్ళకి, పండితుడికి అది ఎలా ఉంటుందంటే ఆయనకి సమలోష్టాస్మకాంచన అని పదాలతోటి తెలియచేశారు గీతాచార్యులు వారు. సమలోష్టాస్మకాంచన అంటే ఒక మట్టి బిడ్డని బంగారాన్ని సమానంగా దృష్టితో చూస్తాడు. మట్టి బిడ్డకి ఏం విలువ ఇస్తాడో బంగారానికి ఎంత ఇస్తాడు అనుకోవచ్చు, బంగారానికి ఇచ్చిన విలువ మట్టి బిడ్డకి కూడా ఇస్తాడని అనవచ్చు. రెండింటినీ సమదృష్టితో చూస్తాడు. ఒకటి చూసి కుంగిపోడు, ఒకటి చూసి పొంగిపోడు. అదే తత్వాన్ని ఇక్కడ భాగవతంలో కూడా మనకి అందిస్తున్నారు. హరి అని సంభావించును. ఇంకా అంబరీషుడు ఎలా ఉంటాడో చెప్తున్నారు. హరి అని సంభావించును, హరి అని దర్శించు నంటు ఆఘ్రాణించున్, హరి అని రుచిగొనవలచును తలచును, హరి హరియను అంబరీషు అలవి పొగడన్. ఆ భగవద్భక్తుడైనటువంటి ఆ రాజు హరి అని తలుస్తాట, హరిని దర్శిస్తాడు, హరిని స్పర్శిస్తాడు, హరి అని వాసనలు చూస్తాడు, హరి అని రుచి చూడాలనుకుంటాడు. హరి హరి ఆ మహాత్ముడైన అంబరీషుణ్ణి కొనియాడడం సులువైన పని కాదు కదా, సులువైన పని కాదు అని తెలియచేస్తోంది భాగవతం. ఆ భగవదధీన మనస్కుడైన రాజుకు మెల్లగా గుర్రాలు, ఏనుగులు, సంపదలు, ఉద్యానవనాలు, సంతానం, బంధువులు, మిత్రులు, నగరం, అంతఃపురం ఇలాంటి భోగభాగ్యాల పట్ల ఆసక్తి తొలగిపోయింది. తొలగిపోయి ఆ మహాత్ముడు కొంతకాలానికి సంసార సంబంధాన్ని తెంచుకుని పవిత్రుడై ఏకాంతంలో భక్తి పారవశ్యంలో ఉండగా ఆ రాజర్షికి భక్తుల పట్ల ప్రేమ కలవాడైన హరి శత్రువులను రక్షించేది, ఆత్మీయులను శత్రువులను శిక్షించేది, ఆత్మీయులను రక్షించేది అయిన సమస్త విశ్వంలో ఎదురులేని విష్ణు చక్రాన్ని ఇచ్చి వెళ్ళాడు. ఆ మహారాజు తనకు తోడు నీడవలే తగిన గుణశ్రేష్ఠురాలైన పట్టపు దేవితో కలిసి విష్ణువును గూర్చి ఒక్క సంవత్సర కాలం ద్వాదశీ వ్రతాన్ని చక్కగా చేశాడు. ఈ ద్వాదశీ వ్రతం అంటే ఏంటంటే సంవత్సరంలో సాధారణంగా 24 ఏకాదశులు వస్తాయి. ఆ ఏకాదశుల నాడు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి నాడు పారణ చేస్తారు. కార్తీక మాసంలో ప్రశాంతంగా 3 రాత్రులు ఉపవాసం చేసేట.
యమునా నదిలో స్నానం చేసి మధువనంలో మహాభిషేక పూజా విధానంతో అవసరమని విధింపబడిన అనేక వస్తువులను కలిగి విష్ణుదేవుణ్ణి అభిషేకించి మనోహరమైన గంధాలను సమర్పించి కొత్త వాసనలు వెదజల్లే పూలతో పూజ చేశాడు. అప్పుడు ఏమైందంటే, ద్వాదశి పారణ అంటే ఎందుకు చేయాలంటే, ఎవరైతే ఏకాదశి ఉపవాసం ఉంటారో వారు త్వరగా ద్వాదశి నాడు భోజనం చేయడం. ఆ భోజనం చేయడాన్నే పారణ అంటారు. ఈ వ్రతం అయ్యాక ఎంతోమంది బ్రాహ్మణులకు భక్తితో సంతృప్తితో భోజనం పెట్టి ఉపవాసం తర్వాత పారణ చేద్దామని ఉపక్రమించాడు. ఆ సమయంలో భాసుర నిగమపదోప విన్యాసుండు సుతతపో విలాసుండు అనుపమ యోగాభ్యాసుండు రవిభాసుడు దుర్వాసుడు అతిథి అయ్యే తన్నివాసంబునకున్. భాసుర నిగమపదోష వ్యాసున్యాసుండు భాసుర నిగమపదోష నిగమపదోప న్యాసుండు సుత తపోవిలాసున్ అనుపమ యోగాభ్యాసుండు రవిభాసుడు దుర్వాసుడు అతిథి అయ్యే తన్నివాసంబునకున్. వేదాలను ఆపోసన పట్టినవాడు, తపస్సంపన్నుడు, సాటిలేని యోగాభ్యాస నిపుణుడు, సూర్యుని వలె ప్రకాశిస్తున్నవాడు ఆయన దుర్వాసుడు. ఆ మహాముని ఆ రాజు ఇంటికి అతిథిగా వచ్చాడు. అట్లా వచ్చిన ఆ దుర్వాసును చూసి ఆయనకి ఉచితాసనాన్ని ఏర్పాటు చేసి పాదపూజ చేసి క్షేమం అడిగి తన ఇంట్లో భోజనం చేయమని ప్రార్థించాడు. ఆ మహాత్ముడు కూడా సంతోషించి రాజు కోరికను ఒప్పుకున్నాడు. ఆయన యమునా నదికి వెళ్ళి స్నానం చేసి ధ్యానం చేస్తూ మునుగుతూ లేస్తూ ఆలస్యం చేశాడు. రాజు చేసే పారణ ముహూర్తంలో సగం గడియే మాత్రమే ఉంది. ద్వాదశిలోనే పారాయణ చేయవలసిన విషయాన్ని విచారించి బ్రాహ్మణ తిరస్కారం వల్లే కలిగే దోషాన్ని కూడా శంకించి పండితులను పిలిపించి వాళ్లతోటి చర్చిస్తున్నాడు. ఒక రేయింపగలకి 30 ముహూర్తాలుంటాయి. ఒక ముహూర్తం అంటే 48 నిమిషములు, ఒక గడి అంటే 24 నిమిషాలు. ఈ విధంగా అప్పుడు కాలగణన చేసేవారు. అరగడి అంటే 12 నిమిషాలు మిగిలిందనమాట సమయం. ఆ ముని యమునకు వెళ్ళాడు, స్నానానికి వెళ్ళాడు, ఇంకా రాలేదు. ద్వాదశి వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయేలోగా పారణ చేయాలి, తగిన ధర్మాన్ని నాకు చెప్పండి అని ప్రార్థిస్తే అతిథి ఓయి రామి నధిప ఈ ద్వాదశి పారణంబు మానపాడిగాదు, కుడువకుంటగాదు కుడుచుటయను కాదు, సలిలభక్షణంబు సమ్మతంబు. వాళ్ళు శాస్త్రం తెలుసున్న పండితులు. ఆయన స్నానానికి వెళ్ళి ఇంకా రావటం లేదు. అలాగని పారాయణ మానివేయడం ధర్మం కాదు. నీటిని స్వీకరించండి, అది తిన్నట్టు కాదు తినినట్టు కాదు, సలిల భక్షణం శాస్త్రోక్తమైనదే అన్నారు. సరే, ఆ విధంగా సలిల భక్షణం చేసిన వెంటనే ఆయన యమునలో కృతకృత్యుడైన దుర్వాసుడు వచ్చాడు. ఆయన అంబరీషుని చూశాడు. తన బుద్ధితో జరిగిన విషయం అంతా తెలుసుకున్నాడు. తెలుసుకుని చాలా కోపగించాడు. ఈ ఐశ్వర్య మదాంధుని, ఈ ఘాతకుణ్ణి, గర్విష్ఠుణ్ణి మీరందరూ చూచారా? వీడు విష్ణు భక్తుడు కాదు. నన్ను అతిథిగా పిలిచి నా రాకకు ముందే భుజించి ధర్మభంగం చేసిన దుర్మార్గుడు. నా శక్తి ఇప్పుడు ప్రదర్శిస్తాను. నేను కోపిస్తే ఎక్కడైనా సరే ఎవ్వడూ అడ్డుపడి రాలేడు అంటూ పండ్లు కొరుకుతూ పటపట పని పండ్లు కొరుకుతూ భయంకరుడై కనుకొనల నుండి తీక్షణమైన నిప్పులు చిటపటమని రాలుతుంటే చెంపలు పొంగగా హుంకారం చేస్తూ జుట్టులోని ఒక శిఖను దాన్ని పెరికి దాని నేల మీద కొట్టాడు. అది సంహారక దేవతను సృష్టించింది, రాజుపై వదిలాడు. దాని పేరు కృత్య. ప్రళయాగ్నితో సమానురాలైన చేతిలో సమానురాలై చేతితో శూలాన్ని ధరించి నేల సురసురమని అరిగిపోయేటట్లు అణిగిపోయేటట్లు పాదాలతో తొక్కుతూ విజృంభించి రాజును సమీపించింది. ఈ విషయం శ్రీ మహావిష్ణువుకి తెలిసిపోయింది. విశ్వరూపుడైన విష్ణువు ఈ దుర్వాసుని యొక్క దుష్కృత్యాన్ని తెలుసుకుని అజ్ఞాని అయిన తన తపసి మాయను సరిచేయమని విష్ణు చక్రాన్ని పంపాడు. అది ప్రళయాగ్నిలా వచ్చేసింది. ఆ వచ్చిన చక్రం ముని పంపిన కృత్యను కాల్చివేసింది. అంతటితో ఆగక మునిని వెంబడించింది. ముని పరిగెడుతున్నాడు, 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 పరిగెడుతున్నాడు. ఆ పరిగెట్టడంలో ఎంతవరకు వెళ్ళాడు, తర్వాత భాగంలో ఏమైంది తర్వాత భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.